హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ నూట తొంభై ఆరు, నూట తొంభై ఏడు, నూట తొంభై ఎనిమిది ఈ మూడు నెంబర్లలో ఒక నెంబర్ అనుకో. నీకు ఉన్న సమస్యలు ఏంటి, అందుకు పరిష్కారం ఏంటి అని చెప్పి ఈ సాయి మాటల్లో చెప్తానని చెప్పి బాబాగారు ఒక మనకొక మంచి సందేశంతో తీసుకొచ్చారండి. అనుకోండి ఫ్రెండ్స్, నూట తొంభై ఆరు, నూట తొంభై ఏడు, నూట తొంభై ఎనిమిది ఈ మూడు నెంబర్లలో ఒక నెంబర్ అనుకోండి. బాబా గారు మీకు ఎలాంటి పరిష్కారం, మీ సమస్యకు సరైన పరిష్కారం తప్పకుండా చూపుతారు. కాబట్టి అనుకున్నారు కదా. ఇక బాబా గారు పరిష్కారం చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక సమస్యలు ఉంటాయి కదండి, అవన్నీ కూడా బాబా గారు ముందు పెడుతూ ఉంటాము. అలాగే ఇప్పుడు మీరు మీ సమస్యల్ని బాబా ముందు పెట్టండి. మీరు ఒక నెంబర్ అనుకున్నప్పుడు మీకు తగిన సమస్య ఏంటి, దానికి పరిష్కారం ఏంటి అని చెప్పి బాబా గారు చెప్తారు. ఇక అనుకున్నారు కదా, మొట్టమొదటిగా నూట తొంభై ఆరు నూట తొంభై ఆరు ఎవరైతే అనుకుంటారో బిడ్డ, మీ ఇంట్లో శుభకార్యాలు జరగాలని ఎన్నో ఆశపడుతున్నావు. ముఖ్యంగా సంతానం కోసం నువ్వు అలమటిస్తూ నీ ఇంట్లో బారసాలలాంటి మంచి శుభకార్యాలు జరపాలనుకుంటున్నావు. నువ్వు సన్ సంతాన ప్రాప్తి కోసం ఎదురు చూస్తున్నావు అని అర్థమైంది. తప్పకుండా నీ ఇంటిలో బారసాల జరుగుతుంది తల్లి. కానీ కొంచెం నీ ఆరోగ్యం మీద కూడా శ్రద్ధ పెట్టాలి. ఎందువల్ల అంటే నీ ఆరోగ్యం కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కానీ నీకు సంతాన భాగ్యం అయితే ఖచ్చితంగా కలుగుతుంది. అలాగే నీ ఆరోగ్యం కూడా తప్పకుండా చూసుకోవాలి. దీనికి బాబా ఏంటి పరిష్కారము అంటే సాయి స్మరణ. సాయి స్మరణ అనేది, నా యొక్క నామజపం అనేది నీకు శ్రేయస్కరం. నీ ఆరోగ్యానికి, నీ ఆరోగ్యాన్ని సంరక్షించడానికి నా నామస్మరణ ఎంతగానో ఉపయోగపడుతుంది. నువ్వు సంతానం కోసం ఎదురు చూస్తూ ఉంటే తప్పకుండా నీ ఇంట్లో బారసాల అనేది శుభకార్యాలు తప్పకుండా చేస్తావు బిడ్డ. కాబట్టి అధైర్యపడవద్దు, నీ ప్రయత్నాలు నువ్వు చేసుకో. కానీ నీ ఆరోగ్యం మీద కొంచెం శ్రద్ధగా ఉంచు. ఈ సాయిని ఎప్పుడు స్మరిస్తూ ఉండు, నీకు అంతా శుభమే కలుగుతుంది అని చెప్పి బాబా గారు నూట తొంభై ఆరు అనుకున్న వారికి చెప్పారండి. ఇక నూట తొంభై ఏడు నూట తొంభై ఏడు ఎవరైతే అనుకుంటూ ఉంటారో వాళ్ళ గురించి బాబా గారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ నీకున్న సమస్య ఏంటి అంటే నీకు మనశ్శాంతి అనేది లేదు. బాబా నాకు మనశ్శాంతి దొరకటం లేదు, ఎప్పుడు ఏదో ఒక కలతలు, ఏదో ఒక కలహాలు ఉన్నాయి, మనశ్శాంతి లేక నేను చాలా ఇబ్బంది పడుతున్నాను. అన్నీ ఉండి సంపాదన కష్టపడి సంపాదిస్తూ కూడా మనసు అనేది తృప్తిగా సంతోషంగా లేకపోతే ఏం ప్రయోజనం అయితే దానికి సమస్య బిడ్డ. ఖచ్చితంగా నీ మనశ్శాంతి నీకు దొరుకుతుంది. నీ ఉన్న ఇప్పుడు చిక్కుల్లో ఉన్న నీ మనస్సు ప్రశాంతంగా ఉండి తప్పకుండా నీకు మనశ్శాంతి కలిగే ఒక ఉపాయం ఏంటి అంటే అతి త్వరలో నువ్వు నీ స్నేహితులతో కానీ నీ ఫ్రెండ్స్ ద్వారా కానీ తప్పకుండా తీర్థయాత్రలు చేసే అవకాశాలు కానీ ఉన్నాయి. తప్పకుండా కాదు అనకుండా తీర్థయాత్రలకు వెళ్ళు. తీర్థయాత్రలకు వెళ్ళి కొన్ని దర్శనాలు చేసుకున్నప్పుడు నీ మనశ్శాంతి తప్పకుండా దొరుకుతుంది. దీంతో నీ జీవితం ప్రశాంత మార్గంలో వెళ్తుంది. కాబట్టి నీకొచ్చిన తీర్థయాత్ర అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దు. ఆ తీర్థయాత్ర అవకాశాన్ని నీ మనస్సుకు ఆయనే కాకుండా నీ యొక్క ఏదైనా చిన్న చిన్న పాపకర్మలన్నీ కూడా తొలగించి నీకు మనశ్శాంతి తొలగించి నీ జీవితం సంతోషకరంగా ఉంచుతుంది. కాబట్టి ఈ యొక్క పరిష్కారం అనేది నువ్వు నూట తొంభై ఏడు అనుకున్న వారికి బాబా గారు ఇలా పరిష్కారం చెప్పారండి. ఇక నూట తొంభై ఎనిమిది నూట తొంభై ఎవరైతే అనుకున్నారో వారికి ఖచ్చితంగా ఉన్న సమస్య ఏంటంటే కొంచెం ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇబ్బందులు పడుతూ ఏం చేయాలో తోచకుండా అలా ఉండటం వలన నువ్వు మీరు చేయవలసిన పని ఏంటంటే కనుక సాయిని స్మరించడం, సాయి లీలలు వినటం, సాయి సచ్చరిత్ర చదవటం వంటి చేస్తే నీ యొక్క సమస్యకు పరిష్కారం అయితే దొరుకుతుంది. నువ్వు ఏదైతే సమస్యతో ఇబ్బంది పడుతూ ఒక కొలిక్కి వస్తుందా రాదా అనేది అధైర్యపడుతూ దానికోసం ఎదురు చూస్తున్నావో సాయిని స్మరించటం వలన, అలాగే సాయి లీలలు వినటం వలన, చదవటం వలన, సాయి సచ్చరిత్ర చదవటం వలన, వినటం వలన నీ యొక్క సమస్య అనేది తీరిపోతుంది. ఇది అక్షరాల నిజం కాబట్టి తీరనే తీరదు అనుకున్న నీ యొక్క సమస్యకు పరిష్కారం నా యొక్క సచ్చరిత్ర వలన జరుగుతుంది అని చెప్పి బాబాగారు చెప్తున్నారండి. కాబట్టి నూట తొంభై ఎనిమిది ఎవరైతే అనుకుంటారో వారికి వారు చేయాల్సిందల్లా కూడా మన బాబా గారిని స్మరించటం, సాయి లీలలు వినండి, సాయి సచ్చరిత్ర చదవండి, అలాగే బాబా గారి అష్టోత్తరం చదువుకోండి. ఇలాంటివి సాయి నామస్మరణని, సాయి పాటలు కానీ సాయి లీలలు కానీ విన్నప్పుడు మీకున్న ఆ సమస్య తీరనే తీరదు అనుకున్న సమస్య కూడా తప్పకుండా తీరిపోతుందని చెప్పి బాబాగా పరిష్కారాలు చెప్తున్నారండి. నూట తొంభై ఎనిమిది ఎవరైతే అనుకున్నారో వాళ్ళకైతే బాబా గారు ఈ విధంగా చెప్తున్నారు. ఈ సమస్యలు మీకు తలెత్తినట్లయితే బాబా పరిష్కారం చెప్తారు కదండి. అది ఫ్రెండ్స్, ఇది నేను చెప్పింది కాదు, ఇది సాక్షాత్తు బాబా గారు బాబా పరిష్ పరిష్కారాల పుస్తకముల నుంచి మీకు కనబడింది. ఎవరు కూడా అశ్రద్ధ చేయకుండా చిన్న చిన్న పనులు మనం చేసుకుంటే మనకున్న పనుల కష్టాల నుంచి బయటపడవచ్చు అని చెప్పేసి ఇది ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.